పూర్వం దండకారణ్యంలో గౌతముడనే మహర్షి బ్రహ్మను గూర్చి కఠోర తపస్సు చేశాడు. ఆ ముని తపస్సుకు మెచ్చి బ్రహ్మ ప్రత్యక్షమై నీవు ఏ ధాన్యం నేలపై విత్తినా అది వేసిన జాములో పంట అవుతుంది అని వరమిచ్చి అదృశ్యమయ్యాడు. గౌతముడు సంతోషించి తన భార్య అహల్యతో శతశృంగమనే పర్వత ప్రాంతంలో ఆశ్రమం నిర్మించుకుని బ్రహ్మ ఇచ్చిన వరమహిమతో అతిథి సత్కారాలు చేస్తూ జీవనం సాగించారు. ఆ కాలంలో ఒక 12 సంవత్సరాలు కరువు వచ్చి పంటలు పండకపోయినా వరమహత్యంతో గౌతముడు జాముకో పంట పండించి అన్నార్తుల ఆకలి తీర్చాడు. పుష్కరం కరువు తర్వాత వర్షాలు కురిసి అంతా సస్యశ్యామలమయ్యింది. అందరూ ఐశ్వర్యవంతులయ్యారు. ఐశ్వర్యం గౌతముడిపై అసూయను పెంచింది. కొందరికి గౌతముడిపై దోషారోపణ చేసి అతన్ని వెళ్ళగొట్టాలని బుద్ధి పుట్టింది. వెంటనే చావుకు సిద్ధంగా ఉన్న ఒక బక్క పలుచని ఆవును తెచ్చి గౌతముడి పొలంలో వేసి ఆ ముని గోహత్య చేశాడని నెపం మోపారు. గౌతముణ్ణి అహల్యను అక్కడి నుంచి వెళ్ళగొట్టారు. ఆ ముని దంపతులు హిమాలయాలకు వెళ్లి శివుని గూర్చి తపస్సు చేసి ఆయన ప్రత్యక్షంగానే తమ విషాద గాథను వినిపించారు. శంకరుడు తన జటాజూటంలోని ఒక గంగాధారను గౌతముడికిచ్చి దానిని తన పొలంలో చచ్చిపడి ఉన్న గోవు కళేభారంపై ప్రవహింపజేయమని చెప్పి పంపాడు. గౌతముడు శివుని జటతో పరుగు పరుగున వచ్చి శతశృంగంలోని తన పొలంలో పడి ఉన్న గోవు అస్థికలపై ప్రవహింపజేశాడు. వెంటనే గోవు బ్రతికింది. అందరూ ఆనందించారు. ఆ ప్రవాహం గోవును వరంగా ఇచ్చింది గనుక గోదావరి అని, గౌతముడు తెచ్చిన నది కనుక గౌతమి అని పేరు పొందింది. ఈ గోదావరి నది జన్మగాథ వరాహ పురాణంలో ఉంది.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.